ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కళాప్రపూర్ణ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నేషనల్ ఫ్రంట్ చైర్మన్ అన్న నందమూరి తారక రామారావు గారి 102వ జయంతోత్సవం సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కావ్య కృష్ణారెడ్డి గారి శాసనసభ్యులు గారి సూచనల మేరకు ఈ రోజున మరి అన్నగారి జయంతోత్సవం ఇక్కడ కాంస్యగ్రం నిలువెత్తు కాంస్యగ్రం దగ్గర జరుగుతూ ఉంది. అన్నగారు 43 సంవత్సరాల కిందట తెలుగుదేశం పార్టీని ఈ రాష్ట్రంలో కూడు గూడు నీడ తెలుగువాడి ఆత్మగౌరవం పేరిట ఢిల్లీ నడివీధుల్లో తెలుగువాడి యొక్క ఆత్మగౌరవాన్ని తలదించుకునే విధానంలో ఉన్న రోజుల్లో, తెలుగు వాళ్ళను మద్రాసీలుగా పిలువబడే రోజుల్లో అన్నగారు తెలుగుదేశం పార్టీని స్థాపించి కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి, అలాగే 9 నెలల్లో తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో అధికారంలో తీసుకురావడం జరిగింది. ఇది ఒక గిన్నిస్ బుక్ రికార్డ్. భారతదేశ చరిత్రలో ఏ ప్రాంతీయ పార్టీ కూడా 9 నెలల అధికారం రాలా. అన్నగారికి పెట్టిన బహిరంగ సభలు, ఆయన తిరిగినంత ప్రదేశం ఏ రాజకీయ నాయకుడు కూడా ఆ రోజుల్లో తిరిగిన సందర్భాలు లేవు. అన్నగారు అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలోనే ఏ కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రాంతాల్లో కూడా లేని విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల సృష్టికర్త అన్న నందమూరి తారక రామారావు గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సంక్షేమ పథకాలంటే ఈ రోజున భారతదేశంలో ఏ సంక్షేమ పథకం ఏర్పాటు చేసినా అది అన్న నందమూరి తారక రామారావు.
గారు మొదలుపెట్టిన పథకమే తప్ప మరొక పథకం కాదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసే విషయం అంటే, ఎన్నిసార్లు మాట్లాడుకున్నా తరగని గొప్పతనం నందమూరి తారక రామారావు గారిది. పేదవాడికి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో రాజకీయాల్లోకి వచ్చి పెను సంచలనంగా మారి దేశవ్యాప్తంగా ఆయన చనిపోయి ఎన్ని సంవత్సరాలైనా ఈ రోజుకి దేశ రాజకీయాలలో ఆయనే దిక్సూచి. సంక్షేమం చేసినా, అభివృద్ధి చేసినా, ప్రాంతీయ తత్వం తీసుకొచ్చినా, తెలుగువాడి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన ఒక గొప్ప మహానాయకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన జయంతిని పురస్కరించుకొని మరొకసారి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
हम वो एनटीआर है ना, वो हम सबको बहुत महिला औरतों को बहुत ये बड़पन दिए हैं। इसलिए हम आगे चल रहे हैं उनका, इसलिए उनका ये लेकर हम आगे चल रहे हैं। आज हम घर में रहने वाले आज इधर बाहर आके इधर आके आगे चल रहे हैं तो वो एनटीआर और हमारे काव्य कृष्णा रेड्डी के इसलिए हम आगे चल रहे हैं। जोहार एनटीआर, जोहार తెలుగుదేశం।
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాల జగతిని మార్చివేసిన యోధుడు గౌరవనీయులు డాక్టర్ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 102వ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ముందుగా మేమందరం ఘన నివాళులు అర్పిస్తూ, ఈరోజు మా ప్రియతమ నాయకులు కావలిని కాపు కాస్తూ పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో ప్రజలను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటూ కావలిని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్న కావలి అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించడం జరిగింది.
తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి ఈ రోజున ఘనంగా కావలి ట్రక్ రోడ్లో ఉన్నటువంటి ఐకాన్ సెంటర్ వద్ద ఉన్నటువంటి కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, మా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క సూచనలతో వారు ఈ రోజున మహానాడు కార్యక్రమంలో గత నిన్నటి రోజు నుంచి ఈ రోజు, రేపటి రోజు కూడా అక్కడే ఉంటారు కాబట్టి ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఘనమైన నివాళులు అర్పించండి అని చెప్పని మాకు సూచనలతో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. భావి తరాలకి స్ఫూర్తిదాయకంగా ఆయన తీసుకుంటే నిర్ణయాలు ఈ రోజున మేమందరం కూడా చాలా సంతోషంగా నిన్నటి రోజున మేము ఆమోదించాం. ఈ రోజున మహానాడు కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ రోజున మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారి ఎన్నిక కార్యక్రమం, రేపటి రోజున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని ఉన్నాం. కావలి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా అభిమానులు కానీ, నాయకులు ప్రతి ఒక్కరు కూడా తరలి వెళ్ళాలి, తరలి రావాలని చెప్పని మా నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు ప్రత్యేకంగా ఈ సందర్భంగా తెలియజేయమని చెప్పున్నారు. కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాలతో, సూచనలతో తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా రేపటి రోజున కావలి నియోజకవర్గం నుంచి భారీ స్థాయిలో భారీ బహిరంగ సభ మహానాడు కడపలో జరుగుతుంది. ఆ కడప మహానాడు బహిరంగ సభకు భారీగా తరలి వెళ్ళడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున మరొకసారి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలు అయితే ఏవైతే ఉన్నాయో, పార్టీ యొక్క వ్యవస్థాపకుడు ఆ రోజున ఏ విధైతే సూచించాడో వారి యొక్క సూచనల మేరకు ప్రతి ఒక్కటి కూడా మేము ఆచరిస్తామని, అనుసరిస్తామని చెప్పని ఈ సందర్భంగా ఆయన దగ్గర మేము ప్రమాణం చేస్తున్నాం. ఈ రోజున ఈ కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, కుటుంబ సభ్యులందరికీ కూడా పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.